కాలం స్టార్ట్ అయింది కాబట్టి నీటి నీళ్లు నిల్వ ఉండడం దోమల మూలంగా ఇవన్నిటి మూలంగా ఆరోగ్య సమస్యలు ఎక్కువ అవుతూ ఉంటాయి పరిసరాల పరిశుభ్రత మన వ్యక్తిగత పరిశుభ్రత ఇవన్నిటి మీద ఎక్కువ ధ్యాస పెట్టాలి వర్షం బ బయట ఫుడ్ కూడా ఎక్కువ ఏమీ తీసుకోవద్దు పిల్లలు ఇంట్లో కానీ బయట కానీ తినకముందు బాత్రూమ్కి వెళ్ళొచ్చిన తర్వాత చేతులు కడుక్కోవడము ఇవన్నీ పాటించాలి ఇంటి చుట్టుపక్కల నీటు నీళ్ళుగా ఉన్న ఇంట్లో ఎక్కడన్నా చెట్ల కుండిళ్ళలో నీళ్ళు ఉన్న పైన ఎక్కడన్నా వాటర్ స్టోర్ అయి ఉంటే అవన్నీ వారం వారం క్లీన్ చేయించుకుంటూ ఉండాలి మీరు చేసుకోవాలి ఫ్రైడే ట్రైడే ప్రోగ్రామ్ కూడా మన ఆశా వర్కర్లు ప్రతి ఊరికొచ్చి చెప్తూ ఉన్నారు ఇవన్నీ మెయింటైన్ చేసుకుంటే మనకి దోమలతోటే మెయిన్ ప్రాబ్లం ఉంది అవి దోమలను నివారణ చేసుకుంటే మనకు ఇంకా బెటర్గా ఉంటుంది అండ్ ఫుడ్ అది చేసుకుంటే కూడా వాంతులు రోషణాలు ఇట్లాంటి ప్రాబ్లమ్స్ జ్వరాలు అవి రాకుండా ఉంటాయి అందరూ తగిన శ్రద్ధ తీసుకోగలరు ఏదన్నా ప్రాబ్లం ఉంటే ఫ్రీయస్కి వెళ్ళిపోదురు డాక్టర్స్ అవైలబుల్ ఉంటారు ఇక్కడికి రావాలి